డర్లింగ్, మన జీవితంలో హ్యాపీగా ఉండడానికి 5 సింపుల్ వేస్ ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటి అంటే, ఎవరి మీద ఎప్పుడు ద్వేషం పెంచుకోవద్దు. సెకండ్ది, పాస్ట్ గురించి కానీ ఫ్యూచర్ గురించి కానీ వర్రీ అవ్వద్దు. థర్డ్, మనం ఏదైతే ఇచ్చామో అది మళ్ళీ తిరిగి వస్తుంది అని ఎక్స్పెక్టేషన్స్ పెంచుకోవద్దు. ఫోర్త్, మనకుండే కష్టాలు, బాధలు వాటి మీద కంప్లైంట్ చేయొద్దు.
అనుకో లోపల
Fifth and very very important thing ఏంటి అంటే, పక్క వాళ్ళతో ఎప్పుడూ కంపేర్ చేసుకోవద్దు.
అయిపోతాదంతే చూడలా,
ఇది డర్లింగ్, ఈ 5 థింగ్స్ కానీ మనం ప్రాక్టీస్ చేస్తే జీవితంలో చాలా హ్యాపీగా ఉంటాం.
వెనకే నీ కల రావాల్సింది నీడలా. ఊకొట్టే ఉరుములకి, చేపట్టే చినుకులకి, ఆరున్నొక్క వందాలుగా వందేళ్లలా సాగిపోవాలా. హే నీదే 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 నింగి నేల నీదే, నిన్నే నువ్వు నమ్మావంటే అందందే లేదే. నీదే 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 నీలో ప్రాణం నీదే, నీకే ధైర్యం ఉన్నన్నాళ్ళు నీ నవ్వై తోడుంటారే. కాలాన్నే నీ దారిగా మార్చేసుకో, పైనం నీ గమ్యమని రాసేసుకో. నీ జంటే ఖండాలన్నీ, ఆ కట్టే లోకాలని, నక్షత్రాలే నేస్తాలుగా నీ పాటకే చిందులేయాలే. హే నీదే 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 నింగి నేల నీదే, నిన్నే నువ్వు నమ్మావంటే అందంతే లేదే. నీదే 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 నీలో ప్రాణం నీదే, నీకే ధైర్యం ఉన్నన్నాళ్ళు నీ నవ్వై తోడుంటారే. ఊపిరే తీగయోగి గుండెలో మోగే రాగమే వినవే.
Yes sir.
అనకాపల్లి విజిట్ కని రావడం జరిగింది. అనకాపల్లి నిన్న ప్రోగ్రామ్ అయిపోతేనే ఆయన రిటర్న్ వెళ్ళిపోవాలి బెంగళూరు. మన 4 ఇన్స్టిట్యూట్స్ ఇది రాజము, విజయనగరము చూపిద్దామనే ఉద్దేశంతో వాళ్ళు వస్తే మనకు కొంత ప్రోత్సాహం ఉంటుంది, ముందు మోటివేషన్ ఉంటుందని రిక్వెస్ట్ చేసుకుంటే వెంటనే ఆయన జర్నీ పోస్ట్ పోన్ చేసుకొని మన ఇన్స్టిట్యూట్కి వచ్చినందుకు నా తరఫున, మీ అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మేడం ఇంతసేపు మనతో కూర్చొని మనతో పాటుగా ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసినందుకు thank you madam, thank you very much. On group of our batch small.
ఇక్కడ కూడా అలానే ఉంది సార్. అది మాకు వర్క్ కూడా చాలా అంటే చాలా బాగా చెప్తున్నారు మేడం గారు. రజిత మేడం గారు అయితే excellent madam, thank you madam. First మేము వచ్చిన 7 డేస్కి, మేము వచ్చిన ఫస్ట్ ఇంకా 7 డేస్ అయింది. మేము మగ్గంపై డిజైన్ గీయడం, ఇంకా పెయింటింగ్స్, ఇంకా హ్యాండ్ ఎంబ్రాయిడింగ్స్ అన్నీ నేర్చుకున్నాను సార్. నేను వెళ్ళిన వెంటనే మగ్గం కొనుక్కునే వెళ్తాను సార్ ఇక్కడ నుంచి. ఇంకా సంస్థ.
System we have MIS system is there. So we will observe and as our directors have told, Maggam, the embroidery batch is having a lot of potential, and all who are trained here are settled in their life. Is it so? Embroidery batch is very popular here.
Yes sir.
So I wish all the embroidery batch students settled.
Thank you sir.
అన్నిటికీ వీడియో ఏటే మరీ దారుణం కాదు కదా.
మేడం సెండ్ చేస్తారు, మేడం సెండ్ చేస్తారేమో.
తీస్తావా?
అయిపోయిందా? కనిపిస్తున్నారు అసలు?
కనిపిస్తున్నారు.
జూమ్ చెయ్యి. బాగుంది.